Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శుక్రవారం ఉదయం అనమాట. పేడకల్లాపి జల్లేసి ముగ్గేసి రంగులు కొట్టేశానండి. తర్వాత ఇండ్లంతా మాప్ పెట్టేసి గడపను క్లీన్ చేస్తున్నానండి. నీళ్ళు పోసి శుభ్రంగా తుడిచేస్తున్నాను గడపను. శుభ్రంగా తుడిచేసిన తర్వాత పసుపు రాసేస్తున్నానండి గడపకి. ఈరోజు శుక్రవారం కదండి, ఉదయాన్నే గడపకు పూజ చేద్దామని పసుపు రాసేస్తున్నానండి. పసుపు రాసేసి ఇంకా కుంకుమ అలంకరిస్తున్నానండి గడపకి. కుంకుమ అంతా అలంకరించేసి ఇంకా పసుపు అందుకు అలంకరించేసానండి. తర్వాత గడప మీద ముగ్గు, గడప ముందర ముగ్గు వేసేసానండి. గడపకు ముగ్గు వేసేసాను కదండి. ఇంకా గడ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసేస్తున్నానండి. ఉదయాన్నే గడప పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. అంత కుంకుమ అందుకు అలా అలంకరించేసానండి. తర్వాత గడప ముందర కూడా క్లీన్గా తుడిచేసి ముగ్గేసానండి గడప ముందు. తర్వాత ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి, అందుకే స్టవ్ అంతా ఇంకా క్లీన్ చేశాను కాబట్టి పాలు పెట్టేశానండి. ఉదయాన్నే పాలు పొంగాయి అన్నమాట. ఇంకా పా పూజ కోసం అన్ని పూలు కోస్తున్నానండి, శంఖం పువ్వులు అన్నమాట. తర్వాత జాజి పూలు, జాజి పూలు కొన్ని వస్తున్నాయి కదండి, అందుకే ఇప్పుడు ఉదయాన్నే కోసేస్తున్నాను. శంఖం పూలు ఫుల్గా వచ్చేసాయండి, శంఖం పూలు కోస్తున్నాను. జాజి పూలు కూడా కోస్తున్నానండి. ఇంకా ఎగుర్లు అందుకు వచ్చేస్తున్నాయండి, పూలు కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు కొన్ని వస్తున్నాయండి జాజి పూలు. శంఖం పూలు, జాజి పూలు, పచ్చ పూలు అన్నీ కోసేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసాను. జాజి పూలు కోస్తున్నానండి, కొన్ని వచ్చాయన్నమాట. ఇంకా అవి జాజి పూలు కోసేసి మాల కూడా అల్లేసానండి. జాజి పూలు చిన్న మాల వచ్చేసింది. ఇవన్నీ ఇగుర్లు వచ్చేస్తున్నాయండి, పూలు వచ్చేస్తాయి ఎక్కువగా. ఇప్పుడైతే తక్కువగానే ఉన్నాయండి.
షాప్ దగ్గరకు వచ్చేసానండి. షాప్ దగ్గరకు వచ్చేసి ఇంకా బుట్ట అల్లేయాలనేసి బుట్ట అల్లేస్తున్నానండి. శంఖం పూలు అనమాట. ఇవి తీసి పక్కన పెట్టేశాను. ఇవి జాజి పూలు అల్లేస్తానండి. మాల కొంచెమే వచ్చిందండి, కొన్ని వచ్చినాయి పూలు, కొంచెం వచ్చింది మాల. ఇంకా బట్టలు నిన్న ఉతికాను కదండి, అవన్నీ మడత పెట్టేస్తున్నాను. ఇంకా ఇంట్లో మడత పెట్టేయడానికి ఇంట్లోకి తీసుకుపోయి మూట కట్టి అవన్నీ చేయకోకుండా ఇంక ఇక్కడే అండి, బయట ఆరినాయి అనమాట. బయటనే ఒక్కొక్క క్లాత్ తీసేసి మడత వేసి పెట్టేశాను. ఉతికిన క్లాతులన్నీ మళ్ళీ మూట కట్టడం, పక్కన పెట్టడం, మళ్ళీ వాటిని మడత వేయడం, అట్లా పని లేకోకుండా ఒకటేసారి ఇంకా ఆరినాయండి. ఇక్కడే మడత వేసేసుకొని ఇంట్లో సర్దేశానండి అన్నీ. ఇవి నా చీరలు అనమాట. ఇవి మా అబ్బాయి ఇవి అనమాట. వారల ఎవరి వాళ్ళవి పెట్టేశానండి. ఇంకా బుట్ట నిన్న అల్లుతున్నానని చెప్పాను కదండి, రెడ్ వైట్ కాంబినేషన్ కలర్లో ఈ బుట్ట అల్లేస్తున్నానండి. ఇంకా కొద్దిగా అల్లితే అయిపోతాయండి, బుట్ట కంప్లీట్ అవుతుంది. రెడ్ వైటు రెడ్ అనమాట, అట్లా కలర్ కాంబినేషన్లో అల్లేస్తున్నాను. చిన్న బుట్టనే అనమాట. ఇంకా వైట్ అల్లేస్తే అయిపోతుందండి, కంప్లీట్ అవుతుంది బుట్ట. ఇంకా వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి, బుట్ట కంప్లీట్ అయిపోతాను. ఇంకా వైర్ కట్ చేసేసి కలర్ కాంబినేషన్ బాగుందండి, చిన్న బుట్ట అనమాట. ఇది స్టార్టింగ్ నుంచి అనమాట. స్టార్టింగ్లో ఐదు లైన్స్ వేసానండి బుట్ట. ఐదు లైన్స్ రెడ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వైట్ ఐదు లైన్స్ అల్లేస్తున్నాను. వైట్ కూడా ఐదు లైన్స్ అయిపోయినాయండి. ఇంకా రెడ్ అల్లేస్తున్నాను. రెడ్ కూడా మూడు లైన్స్ వచ్చేసినాయి. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి, అల్లేసాను. ఇంకా మొత్తం అది వైర్ కూడా లోపలికి పెట్టేశాను. ఈ చుట్టూ ఉండే వైర్స్ కూడా లోపలికి పెట్టేసేయాలండి. పెట్టేశానండి లోపలికి చుట్టూగా ఉండే వైర్ కూడా. ఇంకా కాడలు వేయడానికి అనమాట. ఇంకా అక్కడ కాడల దగ్గర కూడా వైర్ పెట్టేసుకున్నానండి, నీట్గా ఉంటుందని కాడల దగ్గర కూడా వైర్ పెట్టేశాను. ఇంకా కాడ వేసేయాలండి. రెడ్ వైట్ కలర్ కాంబినేషన్లో అనమాట. డబల్ కలర్ వేస్తున్నాను, డబల్ లేయర్ వేస్తున్నాను. డబల్ లేయర్ వేస్తేనే స్టిఫ్గా ఉంటుందండి బుట్ట కాడ అనమాట. బరువు ఉన్నా కానీ ఆగుతుంది, కాడలు పోకోకుండా. ఇది కాడలు వేసే కాడ వైర్ పెట్టేశాను లోపలికి. ఇప్పుడు కాడ అల్లేస్తున్నానండి రెండు కలర్ కాంబినేషన్లో.
రెండు అల్లేసానండి కాడలు. ఇంకా వైర్ పెట్టేశాను బుట్టకి. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి, బటన్స్ పెట్టేసేయాలండి. వైర్స్ అన్నీ లోపలికి పెట్టేస్తే నీట్గా అనిపిస్తుందండి బుట్ట. చిన్న సైజు బుట్ట అనమాట. బటన్స్ అందుకు పెట్టేశానండి. ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. బటన్స్ పెట్టేశాను. ఈ వైర్లు కూడా నీట్గా అన్నీ లోపలికి పెట్టేశాను. బుట్ట ఇప్పుడు చూడండి క్లియర్గా బాగా నీట్గా కనిపిస్తుంది. ఏడే కానీ వైర్ కనిపించకోకుండా ఉంది. బుట్ట అల్లడం కంప్లీట్ అయిపోయింది అనమాట. కింది సైడ్ అందుకు బటన్స్ పెట్టేశానండి. ఇటు సైడ్ అటు సైడ్ కూడా బటన్స్ పెట్టేశాను. చూడండి లైన్స్ లైన్స్ బుట్ట ఎట్ట కనిపిస్తుందో చూస్తూ ఉంటే లోపల నుంచి. సరే అయితే బాగుండి, బుట్ట అల్లడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ బుట్ట సేల్స్ పెట్టేసేయాలండి. వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదండి. ఉంటానండి, బాయ్.